Hello everyone, welcome to మా క్రియేషన్స్. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే బీచ్కి వెళ్తున్నాం. మా అత్తగారింటి దగ్గర బీచ్ ఉందని తెలుసు కదా మీకు, లాస్ట్ వీడియోలో చెప్పాను ఫ్రీగా ఉన్నప్పుడు ఫుల్ వీడియో పెడతా అని. ఎట్టకేలకు కుదిరిందనమాట. పార్ట్స్ వైజ్ పెడతాను, అన్నీ కవర్ చేయాలంటే ఒక వీడియోలో చాలా కష్టం, వాయిస్ ఇవ్వడం కష్టం, షూట్ చేయడం కష్టం, చూడడం ఇంకా కష్టం అనమాట. నేను ట్రై చేస్తాను మొత్తం చూపించడానికి. ఇక్కడ ఎవరిదో బర్త్డే జరుగుతుందనమాట. ఇక్కడ రిసార్ట్లు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే స్టే చేయడానికి 2 రిసార్ట్లు ఇక్కడే ఉన్నాయి. మిగతా 2 కడుతున్నారంట. అవి ఎక్కడ ఉన్నాయో మనకు తెలీదు సరిగా. చర్చ్ గురించి చెప్పాలంటే ఇక్కడ బీచ్లో హైలైట్ చర్చ్ అనమాట. సండే రోజు అస్సలు ఖాళీ ఉండదు. మేము సండే రోజు వెళ్ళాం అనమాట. కార్లు, బైకులు, ఫంక్షన్లు, పార్టీస్ ఇంకా ఏవో జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ విగ్రహం కూడా ఉంటుంది రైట్ సైడ్. ఫస్ట్ చర్చిని చూసేద్దాం. అన్నీ మెల్లమెల్లగా నేను చూపిస్తాను అన్నీ. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది కొద్దిగా, పోలీసులు కూడా ఉన్నారు. వాళ్ళు సండే రోజు అని చెప్పి బీచ్ కదా, కొంచెం ఎవరికన్నా ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మేబీ ఉండుంటారు, నాకు తెలియదు మరి, నేను గెస్ట్ చేసి చెప్తున్నాను. మనం ఇక్కడ బైక్ సైడ్ పెట్టేసి పైకి వెళ్ళి అంతా చుట్టేసి చూపించేస్తాను రండి. మనం ఎంట్రన్స్ ఇలా అనమాట. మనం ఎలా ఇది వెనక నుంచి ఎంట్రన్స్, ఇంకా ఫ్రంట్ నుంచి వెళ్తే అది కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ఇది చర్చ్ మీదకనమాట. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూసారా? అది చర్చిని మీరు జాగ్రత్తగా చూస్తే ఎంత పాతదనేది తెలుస్తుంది. బీటలు తీసి కూడా ఉన్నది అక్కడక్కడ గోడ. ఇక్కడ చూసారా కొంచెం పగులున్నది, మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మనం చర్చి పైన ఉన్నామన్నమాట. చర్చి కిందకి పైనుంచి కూడా అప్పుడు నేను ఎప్పుడు వచ్చానంటే 10th క్లాస్లో వచ్చాను. అప్పుడు పైనుండి కిందకి వెళ్ళడానికి, కింద నుండి పైకి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉండేది. అది వెతుకుతున్నాను అనమాట, సరిగ్గా గుర్తులేదు నాకు. ఆ రూమ్ చూసారా పాత పడిపోయింది. రూమ్లో లోపలికి వెళ్ళే ధైర్యం కూడా లేదనమాట, భయమేసింది ఆ రూమ్లో చూడగానే. ఇవి భలే ఉన్నాయి కదా పొడుగ్గా పైకి చూడడానికి అందంగా ఉన్నాయి. ఇక్కడ ఎవరో ప్రేయర్ చేసుకుంటున్నారు. మనం వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మన పని మనం చూసుకొని వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడ స్టాచ్యూ ఉంది. మొత్తం చర్చ్ అంతా భలే ఉన్నాయి బొమ్మలు జీసస్వి, చూడడానికి బాగున్నాయి అనమాట. అట్రాక్టివ్గా బాగా చేశారనమాట. ఎప్పుడో ఉండేవి కానీ అప్పుడప్పుడు పెయింట్ వేస్తూ కొత్తగా కనిపించేటట్టు చేస్తారనమాట. పైనుంచి వ్యూ అనమాట బీచ్. మనం బీచ్ కూడా అన్నీ నేను చూపించగలనంత వరకు అన్నీ చూపిస్తాను. ఇక్కడ ఫోటోషూట్లు, ఇంకా షాపులు, బట్టల షాపులు, పానీపూరీలు, గుర్రాలు, జీప్లు అన్నీ చాలా ఉన్నాయన్నమాట. మీరు చూడవలసిన చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను. చర్చి కింద కూడా, చర్చి బయట బ్యాక్గ్రౌండ్ కూడా అంత బాగుంటుంది. నేను నెక్స్ట్ పార్ట్లో మొత్తం చూపిస్తాను. సబ్స్క్రైబ్.